Hi friends, Swami redlands balers Swami redlands balers YouTube ఛానల్లోకి వెళ్ళి మీరు ఒకసారి సెర్చ్ చేయండి. వరిగడ్డి కట్టలు కట్టే మిషన్స్ రిపేర్ గురించి నా యూట్యూబ్ ఛానల్లో Swami redlands baler అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ తీసి పెట్టడం జరిగింది. గడ్డి కట్టే మిషన్ ఆల్ రిపేర్స్ గురించి వీడియోస్ పెట్టడం జరిగింది. కట్టర్ బార్ రిపేర్స్ కానీ, మిషన్కి సంబంధించిన బేరింగ్స్కి సంబంధించినవి కానీ, డీ ప్లేట్లో బేరింగ్స్ సంబంధించినవి, కట్టర్ బార్ స్పోక్స్కి సంబంధించినవి, ఆల్ ఐటమ్స్ గురించి యూట్యూబ్ ఛానల్లో Swami redlands balers అని చెప్పేసి మీరు యూట్యూబ్లోకి వెళ్ళి చూస్తే ఆల్ ఐటమ్స్ గురించి మీకు రిపేర్స్ గురించి క్లారిటీగా కనిపిస్తాయి. ఈ వీడియోలో నేను చూపించలేను కాబట్టి మీకు ఎవరైనా కొత్తగా గడ్డి కట్టల మిషన్ తీసుకొని ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి నేనున్నాను, మీకేం ప్రాబ్లం లేదు. యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి చూసుకోండి, మీరు ఆల్ ఐటమ్స్ రిపేర్ మీరే చూస్ చేసుకోవచ్చు. ఒకసారి వెళ్ళేసి మీరు Swami redlands balers అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్లో మీరు ఒకసారి సెర్చ్ చేస్తే మీకు ఆ వీడియోస్ అన్నీ కనిపిస్తాయి. మీకు ఆ వీడియో చూసిన తర్వాత మీరు ఒకసారి అక్కడ సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. మీకు ఏదన్నా కొత్త వీడియోస్ కంప్లైంట్ గురించి పెడితే మీకు కనిపిస్తాయి. సెకండ్ హ్యాండ్ మిషన్స్ కూడా మా దగ్గర సబ్సిడీలో వచ్చినవి మంచి మిషన్స్ సెకండ్ హ్యాండ్ కూడా ఉంటాయి.
పుషింగ్ వచ్చేసి.